సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతుండటంతో డోర్ టు డోర్ ప్రచారాలు శరవేగంగా సాగుతున్నాయి. ఈ సందర్భంగా గుంటూరులోని 48వ వార్డు రెడ్డిపాలెంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమం భారీ ర్యాలీలతో యువకులు మరియు మహిళలు భారీగా పాల్గొని డోర్ టు డోర్ తిరిగి క్యాంపెయిన్ విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్య నాయకులు మీడియాతో మాట్లాడుతూ జరగబోయే ఎన్నికల్లో కూటమి విజయం సాధిస్తుందని, పత్తిపాడులో బూర్ల రామాంజనేయులని 15,000 మెజార్టీతో గెలిపించుకుంటామని మరియు గుంటూరు ఎంపీగా పెమ్మసాని చంద్రశేఖర్ని 2 లక్షల మెజార్టీతో గెలిపించుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో 48వ వార్డు మాజీ సర్పంచ్ తాళ సాంబశివరావు, మాజీ జెడ్పీటీసీ మందపాటి శ్రీనివాసరావు, 48వ డివిజన్ ప్రెసిడెంట్గా నాగరాజు మరియు ఇతర నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు ఫల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. రేపు తూర్పు అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది ప్రతి గడప పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై.
Rural ex ZPTC, Guntur rural, Reddipalem.
camera వైపు, Camera వైపు
చెప్పండి, ఇటు చూసి
మాట్లాడండి.
రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ప్రత్తిపాడు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో మేము గెలిపిస్తామని భావిస్తున్నాం.
చెప్పండి. కొద్ది కింద చేస్తారు మా లోగో.
25,000 పై చిలుకతో గెలుస్తాం.
ప్రచారం ఎలా నడుస్తుందండి?
బూర్ల రామాంజనేయులు గారు కానీ, పెమ్మసాని చంద్రశేఖరరావు గారు కానీ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్తున్నాం.
ప్రచారం ఎలా సాగుతుంది?
ప్రచారం బ్రహ్మాండంగా సాగుతుంది. సైకో జగన్ పోవాలి, మద్యం మాఫియా, ఇసుక మాఫియా, తెలుగుదేశం రావాలి, అన్ని మాఫియాలే. తెలుగుదేశం రావాలి,
సైకో పోవాలి, సైకిల్ రావాలి.
సైకో పోవాలి, సైకిల్ రావాలి.
అది.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఓకే, చెప్పండి.
నా పేరు తాళ్ళ సాంబశివరావు. నేను రెడ్డిపాలెం మాజీ సర్పంచ్. గతంలో నేను సర్పంచ్గా చేసినప్పుడు, ఈ గ్రామ సర్పంచ్గా చేసినప్పుడు నాతో లాస్ట్ సర్పంచ్ నేనే. నా తర్వాత ఈ గ్రామాన్ని కార్పొరేషన్లో విలీనం చేయడం జరిగింది. విలీనం జరిగిన తర్వాత నుంచి వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత నుంచి ఎలాంటి డెవలప్మెంట్ కానీ ఎలాంటి పనులు కానీ జరగలేదు. మేము దాదాపుగా 12,000 పైచిలుకు జనాభా ఉన్న వార్డు ఇది, 48వ వార్డు. ఈ వార్డులో మేము మెయిన్ రోడ్డు వేయించుకోలేకపోయాము. అలాగే చెరువులు బాగు చేయించుకోలేకపోయాము. ఎలాంటి పనులు జరగలేదు. కాబట్టి జనాలు కూడా అర్థమయ్యి ఈ ఇసుక మాఫియా గురించి, ఈ లిక్కర్ మాఫియా గురించి విరక్తి పుట్టి ఈ రోజున జనం సంద్రోహంగా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రచారంలో పాల్గొంటున్నారు. దాదాపుగా మా వార్డులో గతంలో వైఎస్ఆర్కి 800 పైచీలకు మెజారిటీ వచ్చింది. ఈ రోజున మేము చూస్తే ఆ మెజారిటీ వెళ్ళిపోయి 1000 పైన 2000 మెజారిటీతో రామాయణ గారికి ఓట్లు పడతాయని చెప్పి ఆశిస్తున్నాము. జనాలు అదే ఉద్దేశంతో దాదాపు ఉత్సాహంగా మరి ఈ రకంగా పాల్గొని ఇంటింటికి ప్రచారం చేసి సూపర్ 6 కార్యక్రమాలు నడుపుతున్నాము. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ప్రజలకి చాలా మేలు జరుగుతుందని ఆశిస్తున్నాము. అలాగే పెన్షన్లు 4000 పెన్షన్లు, వికలాంగులకి 6000 పెన్షన్లు అలా ఇస్తున్నారు. దానివల్ల చాలా మేలు జరుగుతుంది జనాలకు అని చెప్పి మేము ఆశిస్తున్నాము. దానివల్లే అందరం ముందుకొచ్చాము. గతంలో మేము వైఎస్ఆర్కి పనిచేసినప్పుడు మాకు ఎలాంటి సౌకర్యాలు కలగలేదు ఈ వార్డుకి. ఇప్పుడు టీడీపీని గెలిపించుకొని అనేకమైన పనులు, పెండింగ్ పనులు చేయించుకుందామని చెప్పి ఆశతోటి మేము అందరం ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున జనాలు కూడా ఉత్సాహంగా ముందుకు రావడం జరిగింది. బూర్ల రామాంజలి గారు, అలాగే ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారు అత్యధిక మెజారిటీతోటి గెలుస్తారని ఆశిస్తూ, పెమ్మసాని చంద్రశేఖర్ గారు రావడంతో మా అన్ని 7 నియోజకవర్గాల్లో చాలా ఊపందుకుంది. చాలా అత్యధిక మెజారిటీతో, లక్షల మెజారిటీతోటి గెలుస్తాడని మేము ఆశిస్తున్నాం.
అంబటి శివకుమార్ అండి, జనసేన పార్టీ రెడ్డిపాలెం 48వ వార్డు ప్రెసిడెంట్ నేనే. మేమైతే రెండు సార్లు నుంచి వైసీపీ వాళ్ళు గెలుస్తూనే ఉన్నారు. కానీ రోడ్డు వేయించుకోవడం మాత్రం రెడ్లకి మాత్రం చేతకాలేదు. రోజు నిద్రపోతానే ఉన్నారు. సరే, ఎవరైనా కానివ్వండి, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ ఎవరైనా కానివ్వండి, ఎవరు అడిగినా కానీ రోడ్లు వేసుకునే పరిస్థితి లేకుండా పోయింది.
వైఎస్ఆర్ గవర్నమెంట్ అందే.
కాలువలు అడుగుదామా, ఎవరు చేయించే పరిస్థితులు అయితే ఎవరు లేరు. అందరు జనాలు అయితే ఇసుకు పుట్టిపోయి ఉన్నారు ఈ ప్రభుత్వాన్ని చూసి చూసి. అందుకని మన కూటమి ప్రభుత్వం రావాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఇచ్చేశారో దాన్ని గెలిపించుకోవడానికి మనం అందరం జనసేన, టీడీపీ, బీజేపీని మనం అందరం గెలిపించుకొని అఖండ మెజార్టీతో మన రామాంజనేయులు గారిని గెలిపించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నానండి.
ఓకే.
రామాంజనేయులు గారిని గెలిపించుకుంటాం. తెలుగుదేశం పార్టీ కంపల్సరీగా రావాలి. అది తల్లికే అన్నం పెట్టలేని వాడు మనకేం చూస్తాడండి? అది కుటుంబం అందరూ అర్థం తెలుసుకొని ఓట్లు వేసి గెలిపించుకునే బాధ్యత మనది అందరిది. అది
జై చంద్రబాబు, జై జై చంద్రబాబు.
జయ చంద్రబాబు, జయ చంద్రబాబు, జయ జయ చంద్రబాబు.
వాడికి మన మల్లికార్జునపురం సొసైటీ కాలనీ అండి. ఇది 48 డివిజన్ కింద వస్తుంది. మాది వచ్చేసేవాడికి పత్తిపాడు నియోజకవర్గం. నా పేరు వచ్చేసేవాడికి పాటిబండ్ల నరేంద్ర.
మా నియోజకవర్గంలో కానీ, ఈ 48 డివిజన్లో వార్డులో కానీ ఎక్కడ సమస్యలు అక్కడేనండి. కాలనీలో అత్యధికంగా అపార్ట్మెంట్ వాసులు కూడా ఉంటున్నారు. ఎక్కడ కూడా మౌలిక వసతులు కానీ ఏమీ జరగలేదండి 5 సంవత్సరాల్లో. ఈ అన్నింటినీ ఇది చేసి ఈ దుర్మార్గమైనటువంటి పాలనని అంతమొందించి విజనరీ ఉన్న నాయకుడిని ఎన్నుకొని మన వార్డుని, రాష్ట్రాన్ని అభివృద్ధి పరచుకోవాలన్న ఉద్దేశంతో అందరం స్వచ్ఛందంగా తరలి వచ్చినటువంటి ఇదే. మా అందరి యొక్క ఇతోటి డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలని మేము కోరుకుంటున్నామండి. Thank you.
నియోజకవర్గ అభ్యర్థి గురించి చెప్పండి.
Ramanjaneyulu గారు వచ్చేసేవాడికి మినిమం 20-25 వేలు మెజార్టీతో పక్కాగా గెలుస్తారు. Thank you.